శ్రీమద్ రామాయణం బాలకాండ. దశరథుని పరిపాలన, మంత్రుల గుణగణాలు. వింధ్య, హిమవంతం మున్నగు పర్వతాల మదగజాలు ఐరావత జాతికి, పద్మ జాతికి, అంజనా జాతికి, వామన జాతికి చెందిన భద్ర గజాలు నగరంలో కనిపిస్తాయి. ఇంకా భద్ర జాతుల ఏనుగులతో నగరం విలసిల్లుతోంది. అది అయోధ్య. యోధ్యం అయోగ్యం అయోధ్య అంటారు. అంటే దాని దాన్ని యుద్ధం చేసి కైవసం చేసుకోలేరని అర్థం. ఇంద్రుడు అమరావతిని ఏలినట్లే దశరథుడు అయోధ్యనేలాడు. ఆ నగరంలో చిత్ర విచిత్రమైన నివేశన స్థలాలున్నాయి. అవి పుర ప్రజలతో కళకళలాడుతూ ఉంటాయి. దశరథుడికి దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంతుడు అనే ఎనిమిది మంది మంత్రులు ఉండేవాళ్ళు. వశిష్ఠుడు, వామదేవుడు ఈ ఇద్దరు పురోహితులు. జాబాలి కూడా ఆ కోవలోని వాడే. న్యాయశాస్త్ర నిపుణులు, యుద్ధ విద్యల్లో ఆరితేరిన వాళ్ళు, మహాపరాక్రమం గల యోధులు లెక్కలేనంత మంది. వీళ్ళందరూ స్వరాష్ట్రంలోనూ పరరాష్ట్రంలోనూ జరిగే సంఘటనల్ని ఎప్పటికప్పుడు తెలుసుకుని రాజ్యరక్షణలో అప్రమత్తులై ఉంటారు. వీళ్ళు తప్పు చేస్తే తమ సంతానాన్ని కూడా దండించక మానరు. శత్రువుల్ని ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటారు. అందరూ రాజనీతిజ్ఞులే. అపరాధుల్ని తారతమ్యాల్ని బట్టి దండిస్తారు. రాజు రాజుగారి మంత్రులు ఎలాంటి భేదభావాలు లేకుండా రాజకార్యాలు నిర్వహిస్తారు. అయోధ్యలో గాని కోసల రాజ్యంలో గాని పరస్త్రీలని కన్నెత్తి చూసే దౌర్భాగ్యులు లేరు. ఆ రాజ్యంలో ఒడిదుడుకులకు ఆస్కారమే ఉండదు. మంత్రులు శుభవస్త్రాలు ధరిస్తారు, అలంకరించుకుంటారు. అందరూ రాజుగారి హితాన్నే కోరుతారు. అందరూ త్రికాలజ్ఞులే. సమయానుకూలంగా శత్రువుల్ని దెబ్బతీయడంలోనూ సంధి చేసుకోవడంలోనూ సమర్థులు. వాళ్ళు సహజ సంపదలతోనే సంతృప్తి చెందుతారు. ఎల్లప్పుడూ ప్రియంగా మాట్లాడతారు. ఇలాంటి మంత్రుల సహాయ సహకారాల వల్ల దశరథుడు ఏ రకమైన ఉపద్రవాలు లేకుండా రాజ్యపాలన చేశాడు. ఆ రాజు చారుల వల్ల స్వదేశ విదేశ వార్తలు తెలుసుకుని ప్రజా సంక్షేమాన్ని కాపాడుతూ ధర్మబద్ధంగా రాచరికం నెరవేర్పాడు. ఆనాటి రాజుల్లో ఆయన్ని మించిన వాళ్ళు లేరు. సామంతరాజులు ఆయనకు ఒదిగి ఉండేవాళ్ళు. తన కాలంలో విరోధుల్ని రూపుమాపాడు. ఇంద్రుడు అమరావతి నేలినట్లే ఆ రాజు కోసల నేలాడు. స్వస్తి.